కొన్ని వద్దులు పనిచేసిన సార్ ప్రజానాట్య మండలిలో. అవి ప్రజా గొంతుకలు ఎట్లుంటాయంటే చాలా పొగర్ఫుల్ సార్.
చాలా పవర్ఫుల్.
అది నారాయణమూర్తి సార్ లాంటి వాళ్ళు, గద్దర్ లాంటి వాళ్ళు. నిన్న మొన్న కూడా గద్దర్ సార్ పాట వింటే అమ్మ ఎటుకలని లేచి ఇలా పడతాయి.
ఆయన లెజెండరీ గద్దర్ గారు is legend, legend రియల్.
నిజంగా అలా హ్యాట్స్ off sir నిజంగా. మీ మాటలు కూడా ఒక్కోసారి అట్లనే గన్ను లెక్కనే ఉంటాయి.
నిజమానే అలా మాట్లాడతావా?
పుస్తకాలు ఎక్కువ చదువుతురా సార్ మరి?
ఏ చదవచ్చు, ఏదో పర్లేదు, రీజనబుల్ చదువుతా అంతే.
ఏమో కారల్ మార్క్స్ అంటాని, లెనిన్ కాటన్ అంటాని ఇస్తుంటుంది.
నాకు ఇష్టం వాళ్ళందరూ. కార్ల్ మార్క్స్ అంటే నాకు మెయిన్ లెనిన్ గారు చాలా ఇష్టం. లెనిన్ అంటే సో మెనీ, లింకన్, వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ కదా. వాళ్ళ గురించి ఎంతో కొంత చదువుకొని ఉంటాం. చిన్నప్పుడు సోషల్ స్టడీస్, హిస్టరీ చదివాము. Second World War, First World War, international history, Indian history, రాష్ట్ర చరిత్ర అన్నీ చదువుకునే వాళ్ళం కదా. డెఫినెట్గా కొంచెం ఉంటుంది లోపల.
అంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతోని జర వాదించరు ఎవరు.